నా పేరు సుజాత. నేను నాగలాటూరు వివోఏగా పనిచేస్తున్నాను. గత ఎనిమిది సంవత్సరాలుగా నాగలాటూరు వివోఏగా పనిచేస్తున్నాను. మా సంఘబంధంలో అంబేద్కర్ గ్రూపు పొదుపు సంఘం అది చా రెండు సంవత్సరాల నుంచి దాని అది లోన్ తీసుకొని కట్టకుండా ఇష్యూ జరుగుతూ వస్తూ ఉంది. దాంట్లో అంబేద్కర్ గ్రూపులో జూగుంట వరలక్ష్మి అనే సభ్యురాలు అరవై ఐదు వేలు లోన్ తీసుకొని రెండు సంవత్సరాలు అయింది. అది కానీ ఒక్క రూపాయి కూడా తిరిగి కట్టక చెల్లించకపోయే తలకి మిగతా తొమ్మిది మంది సభ్యులు వచ్చి నా దగ్గరికి, అక్క మేమంతా తొమ్మిది మంది కట్టి మొత్తం అయిపోయింది కదా, ఇంక కొరవ అమ్మాయి కట్టకపోయా మాకు మిగతా తర్వాత వచ్చే లోన్ ఎలా వస్తుంది అని చెప్పి మీరు ఒక్కోసారి వచ్చి మీటింగ్ పెట్టండి అని ఎనిమిది నెలల నుంచి జరుగుతూ వచ్చింది ఇది. కానీ ఆ రోజు పంతొమ్మిదో తేదీ మధ్యాహ్నం నుంచి వాళ్ళు అక్క ఇంకెందుకు ఆమె కట్టలేదు కదా, మేమన్నా కట్టుకుంటాము, నువ్వు వచ్చి గ్రూప్ మీటింగ్ పెట్టి మా గ్రూప్లో నుంచి ఆ సభ్యురాలు తీసే విధంగా చెయ్యి అని చెప్పి తొమ్మిది మంది సభ్యులు వచ్చి నా దగ్గర చెప్పగా నేను ఆ రోజు రాత్రి సాయంత్రం ఆరు మధ్యాహ్నం మూడు గంటలకు వెళ్ళా. కానీ ఆ గ్రూప్లో ఇద్దరు సభ్యులు పనికి వెళ్ళ వెళ్ళారు. ఆ వెళ్ళిన తర్వాత సరే ఇంక అందరూ లేరు కదా, సాయంత్రం పని నుంచి వచ్చిన తర్వాత వాళ్ళు ఫోన్ చేసి తీసుకొని వస్తాము, నువ్వు వచ్చి అప్పుడు మీటింగ్ పెట్టి చేద్దు అక్క, సంతకం పెట్టిద్దావు అని చెప్పారు. సరే అని చెప్పి ఆరు గంటలప్పుడు లీడర్లు ఇద్దరు పోలమ్మ అనే లీడరు ఫస్ట్ లీడర్ వచ్చి నా దగ్గరికి వచ్చి, అక్క వచ్చున్నారు వాళ్ళని కూడా పిలుస్తాను, మీరు కూడా రండి పెట్టి ఇది మాకు ఏదో తేలిస్తే మేము లోన్ తీసుకుంటాం తర్వాత అని చెప్పే విధంగా చెప్పగా నేను అక్కడికి వెళ్ళాను, ఆ కాలనీకి వెళ్ళాను, ఎస్సీ కాలనీకి వెళ్ళాను. కానీ అక్కడ అమ్మాయి నేను వెళ్ళిన ఒక అరగంటకు కూడా అమ్మాయి బయటికి రాలేదు. ఇంటికి ఇంట్లోనే కూర్చొని ఈ మిగతా సభ్యులందరూ పోయి పిలవగా పిలుస్తా ఉంటే వస్తాను వస్తాను అని అంటే మా ఆయన రాలేదు, అది రాలేదు, ఇది రాలేదు అని చెప్తా రాలేదు. ఒక అరగంట ముక్కలు గంట రాలేదు. తర్వాత అందరూ పది తొమ్మిది మంది పోయి చాలాసేపు అయింది కదా వచ్చి కూర్చొని అటు కూర్చోవటం కరెక్ట్ కాదని చెప్పి అని వెళ్ళి అక్కడ గొడవ జరుగుతుంది. సరే అని చెప్పి అంతలేక వాళ్ళ ఆయన వచ్చాడు. ఇట్లాగయ్యా మీరు ఇట్లా కట్టలేదు కదా, వాళ్ళు పది మంది సభ్యులు తొమ్మిది మంది సభ్యులు కలిసి మేమే కట్టుకుంటాం మేమే తీసుకుంటాము అని చెప్పి ఇట్లా తీర్మానం మీటింగ్ పెట్టమని చెప్పారు. ఆ తీర్మానం రాస్తే మీరు సంతకాలు అంటే పెట్టండి అని నేను నా బాధ్యత నా బాధ్యత ప్రకారం నేను చెప్పడం జరిగింది. కానీ అతను ఒక తాగి మద్యం సేవించి మీరెవరు మమ్మల్ని తీసేసేదానికి, మా అప్పు ఏంది మీరు కట్టేది అట్టా ఎట్టని దూషించి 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 మాట్లాడడం జరిగింది. దూషించి మాట్లాడడం జరిగింది. సరేనని చెప్పి మళ్ళీ అమాన వాళ్ళ ఇంటికాడ నుంచి మండపం దగ్గరికి రచ్చ వాళ్ళ కాలనీలో ఉండే రచ్చకాడికి వచ్చి ఆ తొమ్మిది మందికి ఆ ఇద్దరు సభ్యులకి వాగ్వాదం జరిగింది. లాస్ట్కి వాగ్వాదం జరిగి జరిగి తర్వాత పొద్దున్నే కలువాయి పోదాం స్టేట్మెంట్ తెచ్చుకొని ఆ గ్రూప్ డీటెయిల్స్ కనుక్కొని సరే నువ్వు ఏదో ఒకటి చేద్దామని చెప్పి నేను చెప్పగా ఆ చెప్పి నేను మా ఇంటికి వెళ్ళడం జరిగింది. నేను వెళ్ళిన తర్వాత వరలక్ష్మి వాళ్ళ అతను అతని భర్త ఈ తొమ్మిది మంది సభ్యులు ఇద్దరు ముగ్గురికి అందరికీ వాగ్వాదం జరిగిందంట. అక్కడ కొట్టుకున్నారంట.
అతను దా దాడి చేసి మన సభ్యు వరలక్ష్మి అనే సభ్యురాలు కారపొడి తెచ్చి ప్రమీల అనే సభ్యురాల మీద చల్లడం జరిగింది. చల్లిన తర్వాత వాళ్ళు ఆ అమ్మాయి మీద చల్లిందని చెప్పి అమ్మాయి చల్లేసేసి నేరుగా వేలూరు కేశవ చౌదరి ఇంటికి వచ్చేసింది. ఊళ్ళోకి వేలూరు కేశవ చౌదరి ఇంటికి వచ్చి అక్కడ ఉన్నది. వీళ్ళు అమ్మాయిని వెనుకలాడుతా వచ్చారు. వచ్చి అది ఏ ఎక్కడికి పోయింది ఏమనుకుంటా వెతుక్కుంటా వచ్చారు. తీరా ఆడ చూస్తే ఆ ఇంట్లో దాంకుని. ఆ విషయం ఇప్పుడు దాకా నాకు అసలు నాకు తెలియదు. నేను ఇంటికి వచ్చిన తర్వాత నేను ఏంది బయట గొడవ జరుగుతూ ఉంది ఏంది అని చెప్పి సరే అని మా ఇల్లు వేలూరు కేశవ చౌదరి ఇల్లు దగ్గర దగ్గరగానే ఉంటుంది. బయటికి రా రావడం వాళ్ళు ఇద్దరు వాళ్ళు కేశవ చౌదరి ఆ సభ్యులు అందరూ కలుసుకొని ఇరవై మంది దాకా ఉన్నారు ఆడ. వాళ్ళు మాట్లాడుకుంటూ గొడవ జరుగుతున్నారు. సరే అని వాళ్ళకి రేపు పొద్దున రండి అది ఇది అని చెప్పి మన బయటికి మాట్లాడుకుంటూ బయటికి రావటం, వేలు కేసు నన్ను చూసి నువ్వు ఆ చేసిందంతా ఇంతే కదా అని దుర్భాషలు ఆడుతూ నువ్వే దీనికంతా చేసింది, ఏ జాము నువ్వు పోయి మీటింగ్లు పెట్టేది, నువ్వే కావాలని మీటింగ్ పెట్టి మా ఇంటి మీద పంపించావు అందరినీ అని చెప్పి దుర్భాషలు ఆడుతూ ఉన్నారు. అన్నది కరెక్ట్ కాదు, అది నువ్వు మాట్లాడు, నా జాబ్ పర్పస్ కింద నేను వెళ్ళాను, వాళ్ళు పిలిస్తే నేను వెళ్ళాను కానీ నాకై నేను వెళ్ళి మీటింగ్ పెట్టడం లేదు కదా, ఒక బాధ్యతగా నేను వెళ్ళాను కాబట్టి నేను అంతేగాని నాకేం అవసరం లేదు మీ ఇంటికి పంపించడానికని అంటే, ఏది నువ్వు ఎక్కువ మాట్లాడుతావు నా మీద చేయి చేసుకోవటం జరిగింది. అన్న నువ్వు చేయి చేసుకుని కరెక్ట్ కాదన్నా, తప్పు అన్న, అసలు నాకు ఎవరన్నా నాన్న నువ్వెవరు అసలు ఎక్కడ ఏం సమాధానం చెప్తావు, నేను కొట్టేది కొట్టేది ఏమన్నా చేసుకుంటావు, ఎవరు వస్తారు నీకు, ఎవరు ఉన్నారు నీకు, ఇప్పుడు కొడతాను చంపేస్తాను గొంతు మీద పట్టుకొని చెంపల మీద కాళ్ళతో గుండెల మీద గుద్దటం, పొట్టలో తన్నడం, అట్లా కాళ్ళ కాళ్ళతో చేస్తానని నా అమ్మాయి జా దాడి చేయడం జరిగింది. కానీ ఒక్కరు కూడా వచ్చి నా దగ్గరికి వచ్చి ఏమన్నా అడ్డం తీయలేదు, ఏమి చేయలేదు. అతనికి భయపడే ఎవరు నన్ను చూడ దగ్గరికి కూడా రాలేదు. అలాగా ఒక అరగంట మాత్రం దాడి చేసుకుంటా దాడి చేసుకుంటా మా ఇంటి దగ్గరికి రావడం జరిగింది. ఇంకా నేను ఇంకా ఆ దాడి తట్టుకోలేక మళ్ళీ వన్ హండ్రెడ్ కాల్ చేసి చెప్పాను, సార్ ఇలా విధంగా ఉంది, నేను ఒకటే ఉన్నాను, నాకు ఎవరు తోడులేరు, ఇట్లాగా కొడుతున్నారు సార్, ఇట్లాగా ఎలా సార్ అని చెప్పి చేయగా సార్ వాళ్ళు ఫోన్ చేసి సరేమ్మా వస్తున్నాం అని చెప్పి రావటం జరిగింది. ఈ లోపల నాకు పెయిన్ ఎక్కువగా ఉండబట్టి వన్ నాట్ ఎయిట్ కాల్ చేసి హాస్పిటల్కి పోవటం జరిగింది. కానీ ఇప్పుడు ప్ర ప్రస్తుతం అతను అధికార అధికార పరంగా గట్టిగా, రాజకీయ పరంగా గట్టిగా ఉన్నాడని, కానీ అటు ఆడ ఒక సాటి ఆడదాన్ని కొట్టడం అట్లా కరెక్ట్ కాదు, నడి వీధిలో బలవంతంగా కొట్టి అసలు ఎంతగా దారుణంగా కొట్టడం కరెక్ట్ కాదు కదా. ఈ అది కొట్టి నా మీదే కొట్టి నా మీదే మళ్ళీ కే అట్రాసిటీ కేసు పెట్టడం కరెక్ట్ కాదు. అది మళ్ళీ ఇది ఏమనంగా నీకేమి ఎవరున్నారు ఏమని చెప్పి నేను హాస్పిటల్కి వెళ్ళే లోపల నా మీద అట్రాసిటీ కేసు అత అతను డబ్బులు కట్టిన జూగుంట వరలక్ష్మి అనే ఆ పర్సన్ చేత అతని ఇంట్లో పనిచేసే కారణంగా అత ఆమె ఆమె దగ్గర సపోర్ట్ ఇచ్చి అతను ఆ మనిషిని తీసుకోపోయి నా మీద అట్రాసిటీ కేసు నమోదు చేశారు. నేను పెట్టిన కేసు నార్మల్ కేసుగా పెట్టి నా అతను అతను పెట్టిన కేసు మాత్రము అట్రాసిటీ కేసు పెట్టడం కరెక్ట్ కాదు కదా.
Sneha Decors.
Exclusive curtains showroom in Nellore. మా వద్ద డి డెకర్, డీసీ టెక్స్ వంటి ప్రముఖ branded curtain cloth, sofa cloth లభించును. మరియు మార్వెల్, వెనిటో కంపెనీల window blinds, wall papers, wooden flooring, artificial grass మరియు యాక్సెసరీస్ అతి తక్కువ ధరలలో లభించును.
Sneha Decors, opposite Vijaya Dairy, near Kanakamahal Centre, Nellore.